సో మనం ఒక మంచి భక్తుడు, మంచి భక్తుడు, భక్తిలో మంచి చెడు అనేది లేదు.
ఇచ్చేసారా ఈయనకు? ఆయనకి ఇచ్చేసారా?
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని దర్శించిన భక్తుడు.
అదే ఎవరికి
అది కూడా ఒక్కసారి కాదు, రెండు సార్లు. అంతేనా బాలాజీ?
జై బాలాజీ నారాయణ నారాయణ.
నేను నాకు బాలాజీ ఎంత ప్రియం అంటే బాలాజీకి నేను మనవరాలను అనమాట, అంత ఇష్టము. మా ఇద్దరి మధ్య రిలేషన్ అది.
బాలాజీ కావాలి.
జై బాలాజీ.
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు బాలాజీ?
నేనైతే లెక్కేయలేను, నువ్వే వేసుకోవాలా.
లెక్క వేయలే, ఒక నాలుగు సంవత్సరాలు అనుకుందాం.
దేవుడిచ్చిన మనవరాలు.
దే-
జై బాలాజీ.
ఎప్పుడు తన ఆశ్రమానికి వెళ్ళినా నా కోసము ప్యాషన్ ఫ్రూట్ ఇష్టం అని చెప్పేసి అప్పుడప్పుడు కోసి తీసుకొచ్చి ఇస్తారు. అంత ప్రేమ నేనంటే బాలాజీకి. స్వామివారిని దర్శించుకున్న బాలాజీకి నేనంటే అంత ప్రేమ అవ్వడం నిజంగా నా అదృష్టం.
జై బాలాజీ.
జై బాలాజీ.
నారాయణ నారాయణ.
చాలా సంతోషం. సడన్ గా ఇప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు కలిసారనమాట బాలాజీ. ఈ మధ్య మీకు దర్శనం అయిందని నేను కూడా విన్నాను బాలాజీ, నేను రాలేకపోయాను కానీ విన్నాను, మీ వీడియో చూశాను.
జై బాలాజీ. ఆహా. ఉమ్. ఇంకేంది వచ్చినాంగా.
మీరు ఒకసారి చెప్పండి మీకు ఏ విధంగా దర్శనం అయింది అని అని చెప్పేసి దేవుడి గురించి.
ఈ- ఈ దేవుడి గురించా? ఓ జీవితంలో ఎన్నో ఉన్నాయి, కాకపోతే అన్నీ ఆ, ఇప్పుడు అందుబాటులోకి రావు కదా. కొన్ని అయితే చెప్పగలుగుతాం.
ఉమ్.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ స్వామివారి పాదాల దర్శనం అయితే స- బాలాజీకి అయిపోయింది కోనేట్లో.
ఉమ్, ఉమ్.
అది కూడా కోనేట్లో స్వామివారి పాదాలు దర్శనం చేసేసుకున్నారు. ఇప్పుడు రీసెంట్ గా అయింది కదా ప్ర-
ఆ, ఇప్పుడు
నాగతీర్థం,
బాలాజీ.
ఇప్పుడు శేషతీర్థ ఆ, శేషతీర్థంలో
నాగతీర్థం, శేషతీర్థం.
ఆ.
ఎన్నోసార్లు, ఒక పర్యాయం కాదు, ఎన్నోసార్లు పర్యాయంలో నూట ఎనిమిది రోజుల్లో నేను ఆడ ఉన్నప్పుడు సాక్షాత్తు పరమాత్ముడు ఆ, అవకాశం. ఎందుకంటే ఆ, మనము స్వామి నామం చూసి ఉండము. ఎన్నో మనకు కొండల్లో ఆకారాల్లో కూడా నేను తిరిగిన ఆకారాలలో, చెట్లల్లో నామాకారాలలో, పర్వతం నామాకారాల్లో, ఈ స్వామివారు రూపంలో ఆకారము, ఇప్పుడు గజ గజ రూపంలో కొండ, గజ రూపంలో గరుడుమంతుడు, హనుమంతుడు, ఇట్లా ఆకారాలు చూసాము. కానీ నాకు నేను నూట ఎనిమిది రోజులు ఉన్న శేషతీర్థంలో అది సాక్షాత్తు వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడి పైన పండుకున్నట్టు పైన అక్కడ వెనక నుంచి ఏడు దారలు, తొమ్మిది దారలు, ఐదు దారలు, ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క దారలుగా అక్కడ ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటాయి. వర్షాకాలం అయితే అది చాలా ఎవరు పోలేరు, ఆ ప్లేస్ని ఎవరు చూడలేరు. శబ్దమే ఒక కిలోమీటర్ వినపడుతుంది. దాని యొక్క నీటి యొక్క వేగము అది సుమారు ఒక పర్లాంగు ఆవిరయి మంచు రూపంలో కలిసిపోతుంది. అంత ప్రాముఖ్యతమైన పుణ్యతీర్థం. ఎందుకంటే అది ఒక చరిత్రలో వెంకటాచల మహాత్మ్యంలో కూడా అన్ని అష్టపురాణాలల్లో కూడా శేషాచలం యొక్క శేషుడి యొక్క విశేషాలు చాలా వర్ణించబడినాయి. ఒకటి కావు రెండు కావు ఎన్నో రకాలుగా వర్ణించబడినాయి. సాక్షాత్తు శేషవాహనం అంటే సకల దేవతలకు నివాసమైనది. ఎందుకంటే స్వామి అన్ని వాహనాలు ఒక వాహనం పైనే తిరగలుగుతాడు. పరమాత్ముడు శేషవాహనం పైన, శేషాచల కొండలపైన శేషుడు ఎన్నో విహరించిన, పద్మావతి శ్రీనివాసులతో విహరించిన క్షేత్రంలో స్వామివారు ఆదిశేషుడుగా అవతరించి స్వామివారు ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలు తానే మోస్తూ తానే భక్తులందరినీ తనలో కలుపుకుంటూ భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఆపదలో ఉండే వాళ్ళని, కష్టాల్లో ఉండే వాళ్ళని, దుఃఖంలో ఉండే వాళ్ళని ఎన్నో విధాలుగా తాను అనుగ్రహిస్తూ కొందరు మునులు, ఋషులు, యక్షులు, గంధర్వులు ఈ తిరుమల క్షేత్రాల్లో ఎన్నో విధాలుగా జపంలోను, ధ్యానంలోను, యోగంలోను ఎన్నో సాధనలు చేస్తూ ఉంటారు. మనకి శ్రీశైలం నుంచి అహోబిలం దాకా చాలా విశాలంగా ఉన్న క్షేత్రము. అంత పెద్ద క్షేత్రంలో మనం శేషాచల కొండల్లో మధ్యలో ఉన్నాము. ఆ మధ్యలో ఎన్నో తీర్థాలతో పాటు ఎన్నో గృహలు ఉన్నాయి. ఎందరో ముసులు ఋషులు మునులు తపస్సు చేసుకున్న గృహలు. అదే మాదిరిగా భక్తిపరంగా నివసించేది తుంబూరు తీర్థంలో కూడా వెంగమాంబ గృహ శ్రీనివాసుని పాదాల చెంత వచ్చి ప్రతినిత్యము సేవ చేసుకొని ఏకాంత సేవలో తిరిగి సుప్రభాత టైంలో తాను వై తుంబూరు తీర్థానికి వెళ్ళే గృహలు కూడా ఉన్నాయి. అదే మాదిరిగా శ్రీశైలంలో బ్రహ్మంగారి యొక్క మనవరాలు కూడా, బ్రహ్మంగారి యొక్క వంశంలో ఉండే కూతురు కూడా అక్కడ శ్రీశైలానికి, యాగంటికి, మన శేషాచల కొండలకి సొరంగ మార్గంలో వచ్చి స్వామిని సేవించుకున్న గృహలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద పవిత్రమైన పుణ్యక్షేత్రము ఎన్నో విధాలుగా ఉండే ఈ యొక్క పరమ పవిత్రమైన ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకోవాలంటే ఎన్నో జన్మల సంస్కారము, ఎన్నో జన్మల సుకృతాలు ఉంటేనే కలగలుగుతాయి. ఎందుకంటే స్వామివారికి అష్టలక్ష్మి అనేది ఆ మామూలుగా వేదాలలో ఉండేదే, కాకపోతే అష్టలక్ష్మి కాదు, అష్టలక్ష్మి స్వరూపమే మనము ఆచరించేది ఏమంటే భక్తి, వైరాగ్యము, జ్ఞానము, శ్రద్ధ, వినయము, విజేతలు, ప్రతినిత్యం అతన్ని స్మరించటము, నమస్కరించుకోవటము, ఇట్లాంటి అష్టగుణాలు మనలో కలపడి మనం ప్రతినిత్యం సేవిస్తే అష్టలక్ష్మి మన ఆధీనంలో ఉండి శ్రీనివాసుని అనుగ్రహం పొందేదానికి ఆ సహకరించి మనల్ని వైకుంఠం పరమాత్ముడిని సేవించుకుంటాం స్వామివారికి. ఎందుకంటే హస్తాలు వైకుంఠ హస్తమే ఉంది. ఈ క్షేత్రమంతా వైకుంఠమే. ఎక్కడ ఉండి ఆయన్ని సేవించుకున్నా, ఎక్కడ నుండి ఆయన్ని స్మరించుకున్నా సాక్షాత్తు వైకుంఠవాసుని సన్నిధానంలో సేవ చేసే అనుగ్రహము ప్రసాదిస్తాడు. అలాంటి పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి భక్తులు కలగటము, వాళ్ళ యొక్క భక్తి ఉండటం భగవంతుడి యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే వాళ్ళ భక్తి ఎంత నమ్మకం ఉందో వాళ్ళ అనుగ్రహం కూడా అంత నమ్మకంగా పట్టుదల కోసము వాళ్ళకి ప్రత్యక్షంగా ఈ రూపంగా మనకి కనిపించినారంటే వాళ్ళ భక్తి. భగవంతుడు ఏ రూపం అంటే దైవంబేనా మానస రూపే అన్నారు. మనిషి రూపంలో వాళ్ళకి కనిపించి వాళ్ళ యొక్క శ్రద్ధని, వాళ్ళ యొక్క భక్తి, వాళ్ళ యొక్క నమ్మకాన్ని, వాళ్ళ మనసులో ఉండే కోరికని వెళ్ళబుచ్చుకొని వాళ్ళలో ఉండే సంతోషాన్ని తెలియపరుస్తున్నారు. వాళ్ళ ముఖం చూస్తే సంతోషం కనపడుతుంది. ఎందుకంటే భగవంతుని యొక్క తేజస్సు ఆ మాదిరి ఉంటుంది. భక్తితోని భగవంతుని సేవ చేసుకొని మోక్షానికి పోని పోయే మార్గము ఇది ఒక్కటే నిదర్శనము. ప్రతి వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎప్పుడున్నా జీవితంలో స్వామివారిని అప్పుడప్పుడు భగవంతుని సేవించుకుంటూ ఆయన యొక్క శరణదాసులై సేవించుకొని ప్రతినిత్యము అనుగ్రహం పొంది శ్రీనివాసుని అనుగ్రహం ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకి కష్టసుఖాలు తొలగి సుఖశాంతులతో వర్ధిల్లి జీవితాన్ని మంచి అనుగ్రహించి వాళ్ళ జీవితంలో స్వామివారి వైకుంఠ ప్రాప్తి కలగాలని. ఎందుకంటే అనేక జన్మలు ఎత్తుతా ఉండాలి. ఎందుకంటే అన్నమయ్య పాడినాడు, తెలుసుకుంటే మోక్షము, తెలియక బంధమని ఉన్నది. వాళ్ళు తెలుసుకొని ఉన్నారు కాబట్టి మోక్షము ఆయన పాడిన పాటల్లోనే, ఆయన పాడిపించుకున్న పాటల్లోనే వాళ్ళు ఆధార్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బంధం ఏమి ఉండదు. కాకపోతే ఆ బంధంలో లేకుండా మనం జీవితం ఉన్నంత వరకు స్వామివారి సేవ చేసి ప్రతినిత్యము స్మరించుకుంటూ భగవంతుని సాధన చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో ఎప్పుడు వాళ్ళ హృదయంలో శ్రీనివాసుని నింపుకున్నారు కాబట్టి భక్తుల అనుగ్రహం ఆశీర్వాదం కలుగుతూ ఉంటుంది. ఊరికనే ఆశీర్వాదము భక్తుల అనుగ్రహం కలగదు ఎన్నటికీ. ఎన్ని జన్మల సంస్కారమైనా కూడా అనుగ్రహము సను సంస్కారం ఉంటేనే స్వామివారి ఆశీర్వాదంతో ఈ రూపంగా ప్రత్యక్షంగా వాళ్ళకి కనిపిస్తారు. కనిపించి ఆశీర్వాదం చేయించి సంపూర్ణంగా ఉపయోగపడేటట్టు వాళ్ళని దీవిస్తూ ఉంటారు. ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అనుకుంటా ఉండారు కలవలేదు కలవలేదని. ఈ రోజుకి అన్ని రోజుల ఆనందం ఈ క్షణంలో తీరిపోయింది. కాబట్టి అంత భక్తి అనుగ్రహం శ్రీనివాసుడిచ్చి వాళ్ళని ఎప్పుడు దీవించి ఎప్పుడు మనసులో శ్రీనివాసుని నింపుకొని భక్తి శ్రద్ధలతో జీవితం ఉన్నంత వరకు వాళ్ళ అనుగ్రహం ఆశీర్వాదం పొంది చివరిలో వైకుంఠ ప్రాప్తి వైకుంఠాస్థంలో ఉండేవాళ్ళు కాబట్టి స్వామివారి పాదాలు పట్టుకున్న వాళ్ళందరికీ వైకుంఠ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ చూసిన వాళ్ళకి, వినిన వాళ్ళకి, చెప్పిన వాళ్ళకి శ్రీనివాసుని అనుగ్రహం అందరికీ కలగాలని జై బలా, జయ జై బలా, గోవింద నారాయణ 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 గోవింద.